వరలక్ష్మి వత్ర కలశాన్ని ఎప్పుడు తీయాలి, వాటిలోవి ఏం చేయాలి? వరలక్ష్మి వత్రంలో కలశంను ఎప్పుడు తీయాలి? కలశంలోని నీరు, కొబ్బరికాయ, రవిక, బియ్యం ఇవన్నీ ఏం చేయాలి? వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మహాలక్ష్మి ఏ నమః అనే ఒక చిన్న కామెంట్ని చేయండి. వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఎంతో నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. అందరికీ ఆ పూజ విధానం తెలుసు. కానీ పూజ అయిన తరువాత ఆ వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి? కదిపే ముందు ఏం చేయాలి? అసలు ఆ కలశంలోని కొబ్బరికాయను ఏం చేయాలి అనే విషయాలు తెలియవు. ఇవి తెలియక చాలామంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. శుక్రవారం వ్రతాన్ని ఆచరిస్తారు కదా, సాయంత్రం పూట దీపారాధన చేసి దీపారాధన కొండెక్కిన తర్వాత పీటను కదుపుతారు. ఇలా చేయడం పెద్ద పొరపాటు. ఎప్పుడు కూడా వ్రత కలశాన్ని శుక్రవారం నాడు కదపకూడదు. మరికొంతమంది మూడు రోజులు ఉంచి అంటే శుక్రవారం, శనివారం ఉంచి ఆదివారం రోజు ఉదయాన్నే పూజ చేసుకొని ఆ రోజున ఉదయం తీస్తారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. అసలు ఈ కలశాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం వ్రతాన్ని ఆచరించిన తరువాత సాయంత్రం పూట కూడా దీపారాధన చేయాలి. ఉదయం పూజ ఆలస్యం అయితే కనుక చాలామంది సాయంత్రం తాంబూలం ఇద్దాం అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు చీకటి పడక ముందే తాంబూలాన్ని ఇవ్వాలి. కానీ ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కలశాన్ని కదపకూడదు. తర్వాత రోజు అంటే శనివారం రోజు ఉదయాన్నే లక్ష్మీదేవి వద్ద ఉన్న నిన్నటి పూలను తీసి శుభ్రపరిచి శుభ్రమైన దీపపు కుందులలో నేతితో కాని నూనెతో కాని దీపారాధన చేసి ఉప్పులేని పెరుగు అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. షోడశోపచారంగా అమ్మవారికి అష్టోత్తరాలతో కాని ఏదైనా మంత్రాలతో కాని పూజించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. కొంత సమయం అయ్యాక అంటే దీపారాధన కొండెక్కిన తరువాత ముందుగా పసుపుతో చేసిన గణపతి నీ యథాస్థానం ప్రతి గచ్చతి అనుకుంటూ కదపాలి. తర్వాత మీరు పెట్టిన ఆసనాన్ని, పీట, కలశాన్ని కూడా యథాస్థానంలో ఉంచుతున్నాము తల్లి అనుకుంటూ కదపాలి. పసుపు గణపతిని చాలామంది తులసి కోటలో ఉంచి నీరు పోసి కరిగిస్తారు. కాని ఇలా అస్సలు చేయకూడదు. ఎప్పుడు కూడా పసుపు గణపతిని తులసి మొక్కలో ఉంచకూడదు. తులసి మొక్కకి వినాయకునికి వైరం ఉంది, వారిరువురికి పడదు. కాబట్టి తులసి మొక్కలో పసుపు గణపతిని ఉంచరాదు.
అయితే ఆ పసుపు గణపతిని ఏం చేయాలి అంటే డోట్ పసుపు గణపతిని శుభ్రమైన పాత్రలో నీటిని ఉంచి నిమజ్జనం చేసి తులసి చెట్టుకి కాకుండా మిగిలిన ఏదో ఒక చెట్టు మొదట్లో పోయాలి. అంతేకాని పొరపాటున కూడా పాదాలకు రాసుకోకూడదు. లక్ష్మీ స్వరూపంగా భావించిన కలశంలోనివి ఏం చేయాలంటే కలశంపైన రవికను జాకెట్ ముక్క కుట్టించుకోవచ్చు లేదా ఎక్కడన్నా భద్రపరుచుకోవచ్చు. కలశంపైన పెట్టిన కొబ్బరికాయను ఇంటిలోనే కొట్టి ఏదైనా తీపి ప్రసాదాన్ని చేసుకోవాలి. ఏ కొబ్బరి ఉండలో లేదా కొబ్బరి పాయసానో మీకు నచ్చిన తీపి పదార్థాన్ని మాత్రమే చేసుకోవాలి. అంతే తప్ప పచ్చడి చేసుకోవడం వంటివి చేయకూడదు. చెంబులో ఉన్న నాణాన్ని దేవుని మందిరంలో కాని బీరువాలో కాని భద్రపరుచుకోవాలి. కలశంలోని నీటిని ఇంట్లో వారి తలపైన చల్లి ఇంట్లో అంతా కూడా చల్లుకోవాలి. మిగిలి ఉన్న నీటిని చెట్టు మొదట్లో పోయాలి. కలశం కింద పోసిన బియ్యంను కూడా ఏదైనా తీపి వంటకం చేసుకొని ఇంట్లో వారందరూ తినాలి. పొంగలి, పరమాన్నం వంటివి చేసుకోవాలి. అంతేకాని కొబ్బరికాయను ఇంటికి కట్టడం వంటివి చేయకూడదు. ఇంకా మీరు వరలక్ష్మీదేవి వ్రతంలో కట్టుకున్న తోరణాన్ని మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన ఏదో ఒక రోజున తీసి పచ్చని చెట్టుపైన వెయ్యాలి. ఇవేనండి వరలక్ష్మీదేవి వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి, వాటిలోనివి ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.